అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా గోధుమ రవ్వతోని అప్పటికప్పుడు ఈజీగా హెల్తీగా ఇలా ఉప్మా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతోని గోధుమ రవ్వ తీసుకున్నాను. తీసుకొని కొద్దిగా వేయించుకోవాలండి. ఇది నూనె అలాంటివి ఏమి వేయకుండా జస్ట్ ఇవి గోధుమ రవ్వను వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకోవటం వల్ల రుచి బాగుంటుంది, అలాగే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, అలాగైతే చాలా బాగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టాను. ఇదే పాత్రలో ఒక 2 టీ స్పూన్ల నూనె వేసుకున్నాను. కొద్దిగంత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒకటి చిన్నది ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసాను. అలాగే కరివేపాకు కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసానండి. ఇక్కడ పచ్చిమిర్చి ఒక 3 అలా చిన్నగా కట్ చేసి వేసాను. ఆ క్లిప్పు మిస్ అయిందండి. మీ కారానికి తగినంత వేసుకోవచ్చు. అలాగే ఒక 2 క్యారెట్లు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో కూరగాయలు ఎక్కువ వేసుకుంటేనే చాలా మంచిది, రుచిగా కూడా ఉంటుందండి. ఒక అరకప్పు బఠానీ అండి, పచ్చి బఠానీ. ఇది నేను ఇంట్లోనే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను మనకు బఠానీ సీజన్ వచ్చినప్పుడు. అది కూడా వీడియో చేస్తానండి త్వరలో. ఇప్పుడు ఒక అరకప్పు వేసుకోవాలి. ఈ పచ్చి బఠానీ వేసుకోవటం వల్ల రుచి బాగుంటుంది, చాలా మంచిది కూడా. వేసుకున్న తర్వాత ఇలా మంచిగా వేయించుకోవాలి. ఇవన్నింటిని ఒక్క 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టమాటో చిన్న కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగంత వేసుకోవాలి కట్ చేసుకున్నది. రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసానండి. వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు వేసుకోవాలండి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, 4 కప్పులు నీళ్లు వేసుకోవాలి. అలాగైతే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది, చక్కగా ఉడుకుతుంది కూడా అండి. 4 కప్పులు ఖచ్చితంగా తీసుకోండి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆ నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలండి. మీకేమైనా ఉప్పు తక్కువ అనిపిస్తే కానీ ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా చూసుకున్న తర్వాత మనం ఇది రవ్వ వేసుకోవాలి. ఇది ఒకేసారి వేసేసుకోవచ్చండి, రవ్వ ఏమి గడ్డలు కట్టదు. ఇలా రవ్వ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అలాగైతే మంచిగా ఉడుకుతుంది, చక్కగా వస్తుంది. చూడండి ఉడికిపోయింది. కొద్దిగా ఇలా వాటర్ లాగా ఉంది కదా. ఇప్పుడే ఇది మట్టి పాత్ర కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇది మట్టి పాత్ర కాబట్టి ఇంకా కొద్దిసేపు కూడా వేడికే ఉడుకుతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ పైన వదిలేయండి.
ఇప్పుడు చక్కగా సెట్ అయిపోయింది చూడండి. ఆ వేడికే చక్కగా మొత్తం ఉడికిపోయినట్టుగా చాలా బాగా వచ్చింది కదా. పొడి పొడిగా ఇలా వెజిటేబుల్స్ తోటి ఇలా చాలా బాగుంటుంది. ఇది ఇలాగే తినేసేయొచ్చండి, దీంట్లో ఏం పెట్టుకోని అవసరం లేదు. చాలా రుచిగా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు ఈజీగా హెల్తీగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది ఎవరైనా తినొచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.